Nara Chandrababu Naidu గారు ఆదుకుంటున్న తీరు చూస్తే చాలా ముచ్చటేస్తుంది. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పనిచేస్తున్నందుకు గర్వం కూడా వస్తుంది. ఈరోజు రాయదుర్గం నియోజకవర్గంలో బొమ్మనహాల్ మండలం ఉప్పరహాల్ గ్రామంలో ఉదయాన్నే పెన్షన్లు పంపిణీ చేసే కార్యక్రమంలో నేను పాల్గొన్నాను. ఒక మహిళ, గంగమ్మ అనే ఒక మహిళ, కాళ్ళు మొత్తము సొట్టలు పోయి కదలడానికి కూడా ఇబ్బందికరంగా ఉన్న పరిస్థితుల్లో ఆ మహిళ ఆ కుటుంబానికి ఆధారంగా ఉంది. ఈరోజు అంటే ఏమీ పని చేయలేని ఒక నిస్సహాయ మహిళ పదహైదు వేల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్న పెన్షన్ తీసుకుంటుండడం వల్ల ఆ కుటుంబానికే పెద్ద ఆదరువుగా మారింది. ఆ కుటుంబ సభ్యులందరూ ఆమెను చాలా జాగ్రత్తగా చూసుకుంటా ఉన్నారు. ఆమె మమ్మల్ని బతికిస్తూ ఉందని చెప్తా ఉన్నారు. అదే కుటుంబంలో మరొకరికి నాలుగు వేల రూపాయలు పెన్షన్ వస్తూ ఉంది. అంటే ఒక కుటుంబానికి పంతొమ్మిది వేల రూపాయలు రావడం వల్ల ఆ కుటుంబం చాలా ఆనందపడతా ఉంది. ప్రతిరోజు చంద్రబాబు నాయుడు సార్ బాగుండల్లా, ఆయన కుటుంబం బాగుండల్లా, ఆయన పరిపాలన ఇంకా ఇంకా పదహైదు సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు కొనసాగాలని మొక్కుకుంటాం సార్ మేమని చెప్తా ఉన్నారు వాళ్ళు. ఇంకోగా గంగమ్మ కూడా, ఆమె దివ్యాంగురాలు, ఆమెకు పదిహేను వేల రూపాయలు పెన్షన్ వస్తారు. ఒక అబ్బాయి పదమూడు సంవత్సరాలు కృష్ణమూర్తి అని, పోలియో సోకడం వల్ల కాళ్ళు నిస్తేజంగా మారిపోయినాయి, కదలలేని పరిస్థితి, స్వతహాగా లేచి నిలబడలేని దుస్థితి. ఆ అబ్బాయికి వస్తున్న పదహైదు వేల రూపాయల పెన్షను ఆ కుటుంబానికి ఆధారమైంది. ఈరోజు నేను నా కొడుకును చూసుకోవడానికి ఇంటి దగ్గరే ఉండాల్సిన పరిస్థితి. చంద్రబాబు నాయుడు సార్ ఇస్తున్న పెన్షన్ వల్ల నేను నా కొడుకును బాగా చూసుకోగలుగుతా ఉన్నా అని చెప్తా ఉన్నారు. తర్వాత అజయ్ అనే ఒక తొమ్మిది సంవత్సరాల అబ్బాయి, ఆ అబ్బాయి తల్లి ఆ పిల్లవాడిని చూసుకుంటా ఉంది.